రేపటి తరాన్ని సృష్టించాలి. తెలుగు భాష సాహిత్యం ఎక్కడో మరుగున పడుతుంది అనుకుంటున్న తరుణంలో ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఏ శుభ ముహూర్తాన వీళ్ళు ముగ్గురు మిత్రులు ఒక చోట చేరి ఒకే ఆలోచన కట్టుబడి ఈ Aksharala Thova అనే పేరు పెట్టారు. కానీ ఆ అక్షరాల తోవకి నేను సదా కృతజ్ఞతను. నేను రాస్తాను, నేను రాయిస్తాను. నేను నేను కేవలం పిల్లల వరకే, నా స్కూల్ పిల్లల వరకే చేయగలిగాను. ఒకసారి జిల్లా స్థాయి దాకా. ఈసారి వాళ్ళు ముగ్గురు అలా కాదు, తెలుగు రాష్ట్రాల్లోనే కాదు వివిధ దేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళు కూడా కథ కవిత పోటీల్లో వాళ్ళు పాల్గొని బహుమతులు గెలుచుకున్న తర్వాత ప్రతి సంవత్సరం వార్షికోత్సవం రెండు రాష్ట్రాల సాహితీవేత్తల్ని ఖమ్మం తీసుకురాగలుగుతున్నారు. వాళ్ళు రెండు రాష్ట్రాల్లో ఉన్న గొప్ప గొప్ప సాహితీవేత్తల్ని ఖమ్మం తీసుకురాగలుగుతున్నారు. ఇలా తీసుకురావాలి అంటే అంత తేలికైన విషయం కాదు. మనం చేసే పని నిజాయితీలో ఉంటేనే వస్తారు అందరూ. మనం చేసే పనిలో నిజాయితీ లేకపోతే ఒకసారి వస్తారు, రెండుసార్లు వస్తారు, మూడోసారి వచ్చి రారు. కానీ వాళ్ళు ఆశించింది ఏంటి అంటే కేవలం తెలుగు భాష మీద ప్రేమ వాళ్లకు, సాహిత్యం మీద మమకారం. అది ఈ తరానికి రానున్న తరానికి వాళ్ళు ఎంతవరకు సేవ చేయగలుగుతారో, ఎంతమంది విద్యార్థులు నేర్పగలుగుతారో వాళ్ళ శక్తి వంచన లేకుండా పనిచేయడానికి వాళ్ళు ముగ్గురు కంకణం కట్టుకున్నారు. అది నాకు చాలా ఇష్టం. అందుకే వాళ్ళ ముగ్గురు ఇలా అనుకున్నప్పుడు మా ఉపేంద్ర సారు ఇలా బాల సాహిత్యంలో ఒక కార్యశాల నిర్వహించాలనుకుంటున్నా అనుకున్నప్పుడు ఒక టూ మంత్స్ బ్యాక్ ఎప్పుడు తొలి ప్రోగ్రాం ఈ సంవత్సరం మా పాఠశాలలో పెట్టండి సార్, మా పిల్లలకి ఇంకా కథలంటే ఏంటో తెలియదు, వాళ్ళు ఎక్కువ చదవలేదు కథలు కవితలు, సరే కారణం ఏదైనా పక్కన పెట్టండి, నేను ఇప్పుడే వెళ్ళాను, అందుకే నేను లేఖను ఎంచుకున్నాను, ఇది అందరికీ తెలుస్తుంది కాబట్టి ఆ లేఖని ఇప్పుడు నేను రాయించగలిగాను. తదుపరి నేను కథ రాయించాలంటే మీ యొక్క సహాయ సహకారాలు కూడా కావాలి మాకు అంటే అది తప్పకుండా సార్ అని చెప్పేసి వాళ్ళు ముగ్గురు అనుకొని మన పాఠశాల ఈ సంవత్సరం నిర్వహిస్తున్న తొలి ప్రోగ్రాం మందే. గట్టి చప్పట్లు కొట్టండి వాళ్ళకి. మళ్ళీ గుర్తుంచుకున్నాను మీకు కూడా, తన కోసం తాను బతకటం అది సహజం, ఎవరైనా బతుకుతాం కదా. కానీ మన కోసం మన పని మన పక్కన అది నడుస్తూనే ఉంటుంది. కానీ ఈ సమాజంలో సాహిత్యం అభివృద్ధి చెందాలి అంటే అది పిల్లల ద్వారానే సాధ్యమవుతుందని వాళ్ళు భావించారు కనుకనే బాల సాహిత్యానికి పెద్దపీట వేస్తూ కార్యశాల మనం అక్కడ కార్యశాల నిర్వహించుకున్నాం. ఇవాళ నేను చెప్పాను, మా మోమినా స్కూల్ ఇంకా ప్రారంభ అడుగులోనే ఉన్నామండి, కథలు ఇంకా పిల్లలు చదవలేదు, కవితలు ఇంకా తెలియదు, దాన్ని ఇంట్రడక్షన్ లాగా చెప్పండి, లోతుగా వెళ్తే వాళ్ళు అర్థం కాదని చెప్పాను. కాబట్టి సార్ వాళ్ళు తొలుతగా ఒక చిన్న కార్యక్రమం లాగా మీకు ఇంట్రడక్షన్ ఇచ్చారు అంతే. నిజంగా మీరు ఇప్పుడు నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదివే పిల్లలు ఎన్నిసార్లు కథల పుస్తకాలు చదివారు మన బడిలో? చదివారా? కొద్దిసార్లు చదివి ఉంటారు, కొద్ది నేను పుస్తక సమీక్ష అప్పుడు నాకు తెలిసి. కానీ నేను లైబ్రేరియన్గా ఉన్న రిక్కా బజార్ స్కూల్లో ప్రతిరోజు ఒక క్లాస్ లైబ్రరీకి వచ్చి చదవాల్సిందే. ఇంకా ఇక్కడ నేను టేకప్ చేస్తే నేను ఖచ్చితంగా ప్రతిరోజు ఒక క్లాస్లో ఒక పుస్తకం ఖచ్చితంగా చదివిస్తాను ప్రతి పిల్లవాడిని. అది త్వరలో నేను ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత దాన్ని మిమ్మల్ని అందరినీ కథలు, కవితలు, వ్యాసాలు అవన్నీ ఎక్కువ చదివితే సార్ వాళ్ళు చెప్పినట్టు మీకు కూడా రాయాలని ఆసక్తి పెరుగుతూ ఉంది. చదవకపోతే మనకు తెలియదు కదా, ఇది కథ ఇలా ఉంటుంది, కవిత ఇలా ఉంటుంది, మనం ఎలా రాయొచ్చు. మన పిల్లలు నేను లేఖ రా ఎలా రాయాలని చెప్పాను. చాలామంది రాశారు పిల్లలు, ఒక twenty five members thirty members దాకా రాశారు. మీరందరూ రాసిన తర్వాత బెటర్గా రాసిన వాళ్ళు ఒక పన్నెండు మంది రాశారు, అందరిని సెలెక్ట్ చేసుకున్నాం. ఈసారి మనం కథలు రాయటం కూడా మీరందరూ మీరందరూ బాగా సార్ చెప్పి నెక్స్ట్ టైం మళ్ళీ టూ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ ఒకసారి సార్ వాళ్ళని ఇన్వైట్ చేద్దాం. వాళ్ళు ఈసారి లోతుగా అంటే ప్రారంభం ఎలా ఉంది, తర్వాత కథ పోకడ ఎలా ఉంది, ట్విస్ట్ ఎక్కడ ఉంది, ముగింపు ఎలా ఉంది, మీతో కూడా రాయిస్తారు వాళ్ళు. మీరు మీరు కూడా రాయగలగాల, అంటే ఊహించాల, దాన్ని ఊహించి రాయగలిగితే ఖచ్చితంగా దాన్ని ఇంకా ఇంకా నేను ప్రోత్సహించగలను కదా. ఏదేమైనా దాదాపుగా ఒక పూట మూడు నాలుగు గంటలు మన కోసం వాళ్ళు సార్ వాళ్ళు ముగ్గురు మన స్కూల్కి రావాలి, పిల్లల్ని తీర్చిదిద్దాలని వాళ్ళు అనుకోవటం, మన పాఠశాల పాఠశాల రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. నా విద్యార్థులు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. ఇది తొలి ప్రోగ్రామే సార్, వీళ్ళకి తెలియదు ఇప్పటి వరకు సాహిత్యంలో. నేను కూడా ఆ రోజు ఆసక్తి ఉన్న పిల్లల్ని కూర్చోబెట్టే క్లాస్ తీసుకున్నాను, ఎందుకంటే నాకు టైం కూడా షార్ట్ ఉండే. ఆ ఎట్టి పరిస్థితుల్లో మనం టెన్త్ ఎగ్జామ్స్ లోపల దాన్ని క్లోజ్ చేయాలన్నట్టుగా అప్పుడు వెరీ ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్తోనే దాన్ని స్టార్ట్ చేశాం. ఈసారి యాభై మంది పిల్లల్ని తీసుకున్నాం. ఈ యాభై మంది పిల్లల్లో ఎంతమంది రాయగలుగుతారో అది అది first credit goes to Aksharala Thova.
తర్వాత నా ప్రయత్నం నేను చేస్తూ ఉంటాను. మళ్ళీ రెండో ప్రయత్నంలో కూడా వాళ్ళు వస్తారు. సార్ వాళ్ళు మీకు చక్కగా నేర్పిస్తారు. మీరు కూడా కథ చదివేటప్పుడు ఇందులో ఏ నీతి ఉంది, ఎలా రాశాడు, ప్రారంభం ఎలా ఉంది, కథనం ఎలా ఉంది, ముగింపు ఎలా ఉంది, ట్విస్ట్ ఎక్కడ పెట్టాడు అని ఆలోచిస్తే ఖచ్చితంగా మీలో చాలా మంది కథలు రాయగలరు. ఓకేనా పిల్లలు? రాద్దాం మరి. సార్ వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టండి. Thank you sir.